బాబుగారి ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో ఎలా ఉంటుందంటారు?
చాలా అద్భుతంగా ఉండబోతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వంలో చూడని మార్పులన్నీ కూడా మనం చూస్తున్నాము. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు ప్రభు ప్రజలని డైరెక్ట్గా కలుసుకునే ముఖాముఖి అవకాశం అనేది కల్పిస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు కూడా వారంలో ఒక రోజు మన ప్రజలను కలుసుకునే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ధైర్యంగా ఇంతకుముందు గతంలో అధికారులను, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం అనేది ఉండేది కాదు. కానీ ఈ ప్రభుత్వంలో డైరెక్ట్గా నారా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కలిసే అవకాశం వస్తుంది. తర్వాత ఏ సమస్య ఉన్నా సంబంధిత శాఖ అధికారులు, శాఖ మంత్రులు కూడా డైరెక్ట్గా ప్రభ ప్రజలను అడ్రస్ చేస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాను.
అమరావతి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుందండి?
చాలా అద్భుతంగా ఉండబోతుంది. హైదరాబాద్ని తలపిస్తుందని భావిస్తున్నాను. ఎందుకంటే బాబు గారు అంటేనే IT అని దానికి సంబంధించింది కాబట్టి IT రంగం పైన నారా చంద్రబాబు గారికి ఉన్నటువంటి సమగ్రమైన అవగాహన నాకు తెలిసి రాష్ట్రంలో, దేశంలో కూడా ఎవరికి లేదు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు IT హబ్ని అమరావతిగా తీర్చిదిద్దుతారని నేను ఆశిస్తున్నాను.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం?
లోకేష్ గారిలో చాలా పరిణతి అనేది వచ్చిందని భావిస్తున్నాము. ఎందుకంటే ఇంతకుముందు లాగా అంటే ప్రజల్లో పాదయాత్ర చేయడం ద్వారా ప్రజల యొక్క సమస్యలను ప్రత్యక్షంగా చూసి గమనించి వాళ్ళకి ఎటువంటి మా న్యాయం చేయాలని ఆలోచించి ఈ ప్రజాదర్బార్ లాంటి నూతన కార్యక్రమాలన్నిటి కూడా చేపట్టడం జరుగుతుంది.
ఈ సమస్య గురించి చెప్పండి.
మేడం, మా సమస్య ఏంటంటే మేము పదమూడు జిల్లాల నుంచి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మేము మేము దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల ఎనభై నాలుగు మంది టీచర్లను పనిచేస్తున్నాము. ఈ మెగా డిఎస్సి నందు మాకేమవుతుందంటే మేము పనిచేస్తున్న పోస్టులను కూడా చూపించడం అనేది జరిగింది. సో ఈ విధంగా చూపించడం కారణంగా మాలో ఏమవుతుందంటే చాలామంది జాబ్స్ పోయే ప్రమాదం అనేది ఉంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల తరబడి మారుమూల ప్రాంతాల్లో గిరిజన విద్యార్థులకు అంకిత భావంతో సేవ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు మేము. సో ఈ జాబుల మీద ఆధారపడి పనిచేస్తున్న కారణంగా ఇప్పుడు ఒక్కసారిగా ఈ డి డిఎస్లో చూపించడం కారణంగా మా జాబులు కోల్పోయి రోడ్డు మీద ఏర్పడే పరిస్థితి ఉంది. చాలామంది మాలో పనిచేసే వాటి వాళ్ళు వయో వయోపరిమితి దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అందరినీ ఆలోచించి మా పోస్ట్ మేము పనిచేస్తున్న పోస్టుల నుంచి డిఎస్ నుంచి మినహాయించి మమ్మల్ని మళ్ళీ రెగ్యులరైజ్ చేసేంత వరకు అరవై ఏళ్ళ వయసుకు మా వయసు భద్రత కల్పి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాను.